నమస్తే అండి. నేను ఈరోజు మా ఊళ్ళో ఉన్న గురుద్వారాకు వచ్చానండి. జూన్ పన్నెండో తారీఖుని వాళ్ళ సిక్కుల గురువైన అర్జన్ దేవ్జీ బలిదానం జరిగిన రోజండి. ఆ రోజు వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున కీర్తన్స్ అవన్నీ చేసి వచ్చిన వాళ్ళందరికీ రకరకాల పదార్థాలతో విందు భోజనం పెడతారండి. వాళ్ళ సిక్కు మత విశ్వాసం ప్రకారం ఏ ఒక్కళ్ళు ఖాళీ కడుపుతో వెళ్ళకూడదన్న వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు అక్షరాలా పాటిస్తారండి, తూచా తప్పకుండా. ఇంకా ఆ రోజుని మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని పిలుస్తారన్నమాట. హోరుమని వర్షం పడుతుంది, అయినా సరే వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద టెంట్లు వేసుకుని ఆ టెంట్లలో రకరకాల పదార్థాలండి అడిగి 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 మరీ పెడతారు. ఇంటికి కావాలంటే బాక్సులు పెట్టి మరీ ఇస్తారు. రకరకాల గులాబ్ జాములు, జిలేబీలు అన్నీ అక్కడే తయారు చేస్తున్నారు. సమోసాలు, చెరుకు రసాలు, ఇంకా లేనిది అని లేకుండా అన్ని రకాలు చేస్తారండి. చేసి అడిగి అడిగి కడుపు తడిమి పెడతారంటారు చూడండి, అలా పెడతారు. నేను ప్రతి సంవత్సరం మా ఫ్రెండ్స్ పిలుస్తారు, మేము అందరం కూడా చాలామంది అందరూ కలిసి వెళ్తాం అన్నమాట. ఎంత పండగ వాతావరణంలో ఉంటుంది. వాళ్ళ గురువుని వాళ్ళు అలా స్మరించుకుంటారు.